నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త nanaji patnaik ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలో ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుంది, అలానే ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే వీళ్ళకి బాగుంటుంది?
కుంభం వారికి గనక చూసుకుంటే రాశిలో రాహువు యొక్క సంచారం ఏదైతే ఉందో, ఈ రాహువు ముఖ్యంగా కొంచెం ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. అంటే ఊహ ఏదో మనకేదో అయిపోతుంది అనేటువంటిది, ఇటువంటివి క్రియేట్ చేస్తూ ఉంటుంది. దీంతో కొంత జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. వీళ్ళకి ఆల్రెడీ శని రెండులో ఉండి కొంచెం లగ్నం నుంచి ముందుకు వెళ్ళిపోయింది కదా, అందుకని మళ్ళీ లగ్నంలోకి వస్తున్నందుకు కొంచెం బద్ధకము, లేట్ అవ్వడము, వీళ్ళు ఈ టైంలో పోస్ట్ పోన్ చేయడమే వీళ్ళకి పెద్ద ఇబ్బంది ఇస్తూ ఉంటుంది. కాబట్టి పోస్ట్ పోన్ అనేది అసలు ఇప్పుడు చేయకూడదు వీరు ప్రధానంగా చూసుకుంటే కనుక.
ఓకే.
అలాగే ఉద్యోగరీత్యా ఆల్ ఆఫ్ సడన్గా వేరే ప్రాంతానికి మారడము అనేటువంటి చూపిస్తుంది. మరియు వీరు ప్రత్యేకంగా కొన్ని అప్పులు ఇవ్వడం వల్ల కొంతమందితో మనస్పర్ధలు వస్తాయి. అలాంటి విషయాల్లో పదకొండు పన్నెండు తేదీలు కొంత జాగ్రత్త వహించాలి. ఓకే. అలాగే హోమ్ లోన్స్ లభిస్తాయండి. ఇప్పుడు హోమ్ లోన్స్ లభించడము, ఇంట్లోనే ఏదైనా మందిరం లాంటిది ఏర్పాటు చేసుకోవడము, లేకపోతే ఇంట్లో ఎక్కువగా స్పిరిచువల్ రిలేటెడ్ కార్యక్రమాలు ఎక్కువగా చేయడము, సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలించడము, వీరి యొక్క సంతానానికి క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన వీళ్ళు ఎక్కువగా నేర్చుకోవడము, రెండవ సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలించడం అనేటువంటిది బలంగా ఉంది.
ఓకే.
అయితే వీరికి ఈ మాసంలో ప్రధానంగా ఈ మాసం మొత్తము కూడా కొంచెం కొంతవరకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అండ్ ఉద్యోగపరంగా మార్పులు కూడా చూపిస్తున్నాయి. కాకపోతే లగ్నంలో రాహు ఉంటూ శని వక్రించి రావడము, సప్తమ స్థానంలో కేతు ఉండడము, పదిహేడవ తేదీ నుంచి రవి వస్తున్నందుకు కొంచెం ఈగో క్లాషెస్ వస్తుంటాయి భార్యాభర్తల మధ్యని లేదా పార్ట్నర్స్ మధ్యని. ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇక్కడ కొంచెం కొన్ని కొన్ని ఆలోచనల ద్వారా ధనయోగం ఏర్పడుతుంది. చిన్న రెమెడీ, చిన్న చిన్న ప్రయత్నం చేశాను, చిన్న ఐడియా చేశాను, తద్వారా నాకు ఫైనాన్షియల్గా కలిసి వచ్చింది అంటారు. అటువంటి వీళ్ళకి బాగా కలిసి వస్తాయి.
ఓకే.
కాకపోతే పంచమంలో గురువు శుక్రుడు ఉన్నందుకు దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనము, విష్ణు సహస్రనామాలు ఇవి గనక చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే దశమాధిపతి అష్టమంలో ఉన్నందుకు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది
గురుగారు, ఓవరాల్గా అన్ని రాశుల వాళ్ళకి ఏదైనా ఈక్వల్ రెమెడీస్ చేసుకునేది ఏమైనా చెప్పగలరా?
అని చెప్తానమ్మా. ఇంకోటి ఏంటంటే రెమెడియల్ చేసేటప్పుడు కూడా చాలామందికి ఫలితాలు రావు. దానికి కూడా కారణం ఏంటో చెప్పి నేను మీకు చెప్తాను.
అవును.
ఇప్పుడు రాశి కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. వారు కూడా దీన్ని పాటించవచ్చు.
అవును.
ఒకటి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది ఉంది అనుకోండి, వాళ్ళు కనుక మనస్ఫూర్తిగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః కనుక రోజు నలభై ఐదు నిమిషాలు చేయగలిగితే నూటికి నూరు శాతము వారికి అమ్మవారి అనుగ్రహంతో ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. దీనికి రూపాయి ఖర్చు లేదు దీనికి.
ఓకే, అంటే చాలా మందికి జాతకాలు కరెక్ట్గా తెలియవు కాబట్టి అందరూ ఇది ఈక్వల్గా చేసుకోవచ్చు
కూర్చొని చేసుకున్నాను చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇంక ఇదేంటంటే ప్రకృతి లాంటిది. ఇప్పుడు ప్రకృతి సూర్యభగవానుడు ఎండ ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ, ఇప్పుడు అందరికీ ఈక్వల్గా ఎలా ఇచ్చేస్తాడో ఇది కూడా అంతే.
ఓకే.
అప్పులు ఉన్నాయి, ఓం అపర్ణాయే నమః. లేదు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః, ఇలా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది, ఎందుకు పూర్తి స్థాయిలో రావు కొంతమందికి అంటే అనుమానంతో మొదలు పెడతారు, ఏమో ఈ నామం చేసుకుంటే అవుతుందా. ఇక్కడ ఏంటంటే దేవత మంత్రాధీనం, మంత్ర ఆధీనంలో దేవత ఉంటుంది కాబట్టి మనం మంత్రాన్ని కనుక చేస్తూ ఉంటే దేవతా దర్శనం జరుగుతుంది, దేవతా సంబంధించింది వస్తుంది. ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే, సరే మంత్రం చేసుకుంటే దేవత వస్తుంది, నాకెందుకు నన్ను ఎందుకు ఉద్ధరించాలనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక మహాభారతం చూసుకుంటే మహాభారతంలో ఒక మంత్రం చదువుతుంది కుంతీదేవి, సూర్యభగవానుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై నేను ప్రత్యక్షమయ్యాను కదా, నీకు పిల్లల్ని ఇవ్వాలి, నా పని అది. అంటే దేవత ఇదేంటంటే తన యొక్క ఏదైతే తను ఇవ్వాలనుకుంటుందో తను ప్రత్యక్షమైతే ఇచ్చేస్తుంది. మంత్రం సిద్ధిస్తే కూడా అంతే. ఒక ఈ ఇంకోటి లలితా సహస్రనామాలు ఇప్పుడు నేనైతే చెప్పాను ఇవన్నీ కూడా అపౌరుషములు అంటారు. అంటే ఎవరో రాసినవి కావు ఇవి. అమ్మవారిలో నుంచి ఎనిమిది కిరణాలు బయటికి వచ్చి ఆ ఎనిమిది కిరణాలు వశిన్యాది వాగ్దేవతలుగా ఆ యొక్క నిండు సభలో చెప్పడం జరిగింది. అంటే అమ్మవారి నుంచి వచ్చినవి ఏమవుతాయి, వేదమంత్రం కిందకే వస్తుంది కదా.
ఓకే. అవును.
కాబట్టి ఇవి వేదమంత్రంతో సమానం. అందుకే లలిత సహస్ర రహస్యనామాలు అంటారు.
సస్రా.
అంటే రహస్యం అంటే ఇది ఎవరికి కనబడకుండా చదవమని కాదు, ఇందులో ఇంత నిగూఢమైన రహస్యం ఉంది, ఇంత శక్తి దాగుంది అని చెప్పడం అనమాట. సో ఆ రకంగా అయితే ఇక్కడ మనం ఇది చేసేటప్పుడు ఎక్కడా కూడా ఏమో చేస్తున్నాను కానీ నిజంగా అవుతుందో లేదో అనే సంశయం ఉందా, అది కూడా మంత్రంలా పనిచేస్తుంది.
ఓకే.
ఎందుకంటే మీరు మనసులో ఏదైతే అనుకుంటారో మననాత్రాయతే ఇది మంత్ర, అంటే మీరు మనసులో ఎప్పుడైతే మాటి మాటికి మాటి మాటికి అనుకుంటారో అదే మంత్రం.
ఓకే.
అందుకే నేను చాలామందికి ఏం చెప్తానంటే, ఇది జరగదేమో, నేను ఈ ఉద్యోగంకి వెళ్తున్నా అవుతుందో అవ్వదో, ఈ ఇంటర్వ్యూకి వెళ్తున్నా అవ్వదు అవ్వదేమో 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 అని అది మంత్రంగా పనిచేస్తుంది. ఈ గుడికి వెళ్ళి మాట్లాడుకోకూడదు, మనసులో అనుకోకూడదు కూడా.
అంటే నెగిటివ్ మాట్లాడకూడదని
మాట్లాడడం ఒకటే కాదు, మనసులో మీరు ఎక్కువగా అనుకుంటున్నా కూడా జరుగుతుంది.
అది జరుగుతుంది.
మననాత్రాయితే ఇది మంత్రహ కదా. ఇప్పుడు చేశారు, గుడికి వెళ్ళారు, పూజ చేసుకున్నారు, ఇంట్లో పూజ బయటకు వచ్చారు, ఏమో చేస్తున్నాను కానీ అవుతుందో లేదో అవుతుందో లేదో మనసు తిప్పుకుంటూ ఉన్నాడు, ఏమవుద్ది, అవ్వదే అవ్వాల్సింది కూడా మీరు ఇంతసేపు చేసిన పూజ కూడా వేస్ట్ అయిపోతుంది.
ఓకే. సో ఎప్పుడు పాజిటివ్ మాట్లాడుతూ ఉండాలి,
పాజిటివ్ ఉండాలి. ఒకటేనండి ఇక్కడ ఏంటంటే మనం మననం ఏది చేస్తామో అది జరుగుతుంది, ఇది క్లియర్.
ఓకే.
అయితే కొంతమంది అనొచ్చు, ఏమండి నేను అనుకోలేదు కానీ జరిగిందండి. కొంతమంది ఏమనుకుంటారంటే అమ్మో ఇలా జరగకూడదు, అమ్మో ఇలా జరగకూడదు అనుకుంటుంటారు, అంటే భయంతో.
అది కూడా నెగిటివే.
ఓకే.
అమ్మో పడిపోతామేమో, అమ్మో పడకూడదు, అమ్మో పడిపోతామేమో, అమ్మో పడకూడదు అంటే ఏమైంది అక్కడ? పడిపోతామేమో పడకూడదు.
ఓకే.
కాబట్టి ఏమవుతుందంటే ఒక వ్యక్తికి ఏదైతే మనిషి అనుకుంటుంటాడో మనసులో బలంగా అది ఖచ్చితంగా తీరుతుందండి, ఖచ్చితంగా తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
నూటికి నూరు శాతం అది అయి తీరుతుంది. కాబట్టి మంత్రాన్ని భగవత్ స్వరూపంగా భావిస్తూ ఎవరైతే చేస్తారో, ఇప్పుడు గో గోసేవ సంబంధించిన రెమెడీస్ కొన్ని ఉంటాయి. అంటే ఎలా అంటే గోవులకి ఆదివారం నాడు గోధుమ రవ్వ తినిపించారు, అందులో ముఖ్యంగా దేశీవాలి గోవుకి తినిపిస్తే ప్రమోషన్స్ రావట్లేదన్న, అపకీర్తి పెరుగుతుందన్న, పేరు ప్రఖ్యాతాలు రావాలన్న అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాకపోతే గోవుకు తినిపిస్తూ మీరేం చేయాలి, ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్యే నమః అని అనుకుంటూ ఉండాలి. అదేవిధంగా మనకి మనసు బాగాలేదు, గోవులకి ముల్లంగి తినిపించడం లేదా శివాభిషేకం చేసుకోవడం చేస్తూ ఓం మనస్విని నమః.
ఓకే.
లేదు పనులు ముందు కదలట్లేదు, ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః సోమవారం నాడు చేయొచ్చు. లేదండి కొన్ని మాటి మాటికి ఏదో ఒకటి గొడవలు అవుతున్నాయి మాకు, ఏంటో అర్థం కావట్లేదు, ఆ వాదనలో నేను గెలవలేకపోతున్నాను అని అనుకున్నప్పుడు, ధైర్యం సరిపోవట్లేదు అనుకుంటే కనుక ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః చేసుకోవచ్చు. గోవులకి క్యారెట్స్ తినిపించవచ్చు.
ఓకే.
అలా కాదు విద్యా సంబంధించిన విషయంలోనూ వ్యాపార విషయాల్లో బాగా అనుకూలించట్లేదు అని అనుకున్నప్పుడు గోవులకి మనకి గోంగూర లాంటి పదార్థాన్ని తినిపించి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః చేసుకోవచ్చు. లేదు కొంతమందికి దేవతా అనుగ్రహం లేదు, కొంతమంది దేవతా శాపాలు ఉంటాయి కొన్ని జాతకాలు, అంటే గురువు పాడైపోతాడు. గురువు పాడైనప్పుడు ఏమవుతుందంటే గురుశాపము దేవతా శాపం రెండూ వస్తుంటుంది. అప్పుడు ఏంటంటే ఓం హరణైత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి ఈ మంత్రం చేసుకోవచ్చు. స్త్రీ శాపం ఉంటుంది కొంతమందికి, స్త్రీల వల్ల వీళ్ళకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వర నమః కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా శ్రీమాత్రే నమః చేసుకుంటే సరిపోతుంది. శని దోషాలు ఉంటాయి కొంతమంది, అంటే శని దశ బాగోదు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని అనుకూలత లేకపోవడము, శని సింగిల్గా ఉండడం, కేమద్రమ యోగంలో శని ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు అమ్మవారి నామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః చేస్తూ గోవుకి బెల్లం తినిపిస్తే కనుక తగ్గుతుంది.
ఓకే.
అలా కాకుండా భయాలు ఉన్నాయి ఎక్కువగా, ఓం దుమ్ దుర్గాయ నమః అనుకుంటూ గోవుకి నాలుగు బెల్లపు ఉండలు తినిపించడం చేసుకోవచ్చు. ఎక్కువగా ఘన ఇబ్బందులు వస్తున్నాయి, ప్రతీది ఆటంకం ఏర్పడుతూ ఉంటుంది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామం చేస్తూ గోవు గరాసం తినిపించడము, అదే గోశాలలో కూర్చొని ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర చేసుకుంటూ ఉంటే ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి.
ఓకే.
ఈ రకంగా చేసుకోవచ్చు.
ఓకే. సో అన్ని రాశుల వాళ్ళకి సంబంధించిన అన్ని రెమెడీస్, అన్ని ఇబ్బందులకి సంబంధించినవన్నీ గురువుగారు చాలా అద్భుతంగా వివరించారు. మీలో ఎవరికైనా పర్సనల్గా గురువుగారితో మాట్లాడాలన్నా, ఆయనతో ఏదైనా అడిగి తెలుసుకోవాలన్నా కింద స్క్రీన్ పైన ఆయన నంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, దానికి కాంటాక్ట్ చేయొచ్చు. ధన్యవాదాలు గురుజీ.
శ్రీమాత్రే నమః.